Hello guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి రాఖీ సెలబ్రేషన్ అండి. మేము రాఖీ సెలబ్రేషన్ ఎలా చేసుకున్నాము ఏంటనేది నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ రాఖీ మా వారికి అండ్ మా మరిది గారికి మా ఆడపడుచు కడుతుందండి. సో మా ఇంటి దగ్గర అయితే మాకు వీలు కాలేదు, మేము ఊరికి వెళ్ళేది ఉండే. అలాగని మా ఆడపడుచు మా ఇంటి దగ్గరికి రాలేదు, మా మరిది వాళ్ళ ఇంటికి వస్తుందని చెప్పేసరికి మధ్యలో దారిలో హోటల్లో అయితే వెళ్ళి రాఖీ కట్టించుకున్నాము. మా మరిది కూడా తను తను అక్కడికే వచ్చేసారు. అలాగని మా మరిదికి అండ్ మా వారికి రాఖీ మా ఆడపడుచు అయితే కట్టేసిందండి. ఇలా ఈ విధంగా రాఖీ అయితే కడుతుంది. యాక్చువల్గా ఇంటికి వస్తుందండి ఎప్పుడు, ప్రతి ఇయర్ అయితే ఇంటికి వస్తుంది. కానీ ఇంటి ఇంటి దగ్గర వీలు కాలేదు, మా మేము ఊరికి వెళ్ళేది ఉండే. సో అలాగని పాప దగ్గర కూడా వెళ్ళేది ఉండే. పాప హైదరాబాద్లో ఉంటుంది కదా, ఆమె దగ్గర వెళ్ళాలి, మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాలి. అలాగని కొంచెం బిజీ బిజీ షెడ్యూల్ ఉండేయండి అంతా. సో అలాగని మా ఆడపడుచు అయితే మా వచ్చే దారిలోనే మధ్యలో అయితే రా హోటల్లో రాఖీ అయితే కడుతుంది. ఇలా ఈ విధంగా మా వారికి అలాగే మా మరిది గారికి మా ఆడపడుచు రాఖీ కట్టిందండి. కట్టేసి స్వీట్ అయితే తినిపించింది. ఒకళ్ళకొకళ్ళు అయితే స్వీట్ అయితే తినిపించారు. అలాగే వాళ్ళ ముగ్గురు కలిసి ఒక ఫోటో దిగేశారండి. అలాగే మా మరిది వాళ్ళ బాబుకి అలాగే మా చిన్నోడికి రాఖీ వాళ్ళ మేనత్త అయితే కడుతుంది. వాళ్ళిద్దరికీ రాఖీ అయితే కట్టేస్తుంది. మా బాబు అయితే చాలా క్యూట్ క్యూట్గా అయితే చేస్తున్నాడు. వాడు బాగా అల్లరి, వాడు చాలా ఒక దగ్గర అయితే నిలకడ ఉండలేక అల్లరి అల్లరి అయితే చాలాసేపు అయితే అల్లరి చేశాడు. వాళ్ళ మేనత్త వచ్చేసరికి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యిండు వాడు. కొంచెం వాళ్ళ మేనత్త అంటే బాగా ఇష్టం వాడికి వాడికి అలాగే వాళ్ళ మేనత్తతో రాఖీ అయితే కట్టి రాఖీ కట్టిపించుకున్నాడు. అలాగే స్వీట్ తినిపించుకున్నారు. ఒకళ్ళకొకళ్ళు అయితే స్వీట్గా అయితే తినిపించుకున్నారు. మా బాబు చాలా క్యూట్గా అయితే స్వీట్ అయితే తినిపిస్తున్నాడు వాళ్ళ మేనత్తకి. ఇలా ఈ విధంగా ఇద్దరికి అయితే బాబులకైతే రాఖీ కట్టేసి, అలాగే మా పాప కూడా మా మరిది కొడుకుకి రాఖీ కడుతుంది. మా చిన్న పాప ఎప్పుడు ప్రతి ఇయర్ కడుతుంది. వాడు కొంచెం హాస్టల్లో ఉండే, అలాగని హాస్టల్ నుండి తీసుకొచ్చారు మా మరిది గారు. రాఖీ ఉంది కదా అని చెప్పేసి రమ్మంటే తీసుకొచ్చారు. అలాగే మా పాప రాఖీ కడుతుంది బాబుకి. అలా ఇద్దరికైతే రాఖీ కట్టేసింది. అలాగే మా మరిది గారికి కూడా రాఖీ కట్టిందండి మా పాప, మా చిన్న పాప. మా మరిదికి పాప లేదు, బాబు ఒక్కరే అన్నట్టు ప్రతి ఇయర్ మా పాపనే కడుతుంది రాఖీ. అలాగని మా పాప లేదు, హాస్టల్లో ఉంటే ఉంటుంది కదా, అలాగని చిన్న పాపతోని రాఖీ అయితే కట్టిస్తున్నాను.
అలాగే మా మరిదికి, మా మరిది బాబుకు కూడా రాఖీ పాపనే కడుతుంది ప్రతి ఇయరు. అలాగే అదేవిధంగా మా ఆడపడుచుకి వాయనం ఇస్తున్నానండి. వాయనంగా నేను బ్లౌజ్ పీసులు, గాజులు, తమలపాకులు, అరటి పండ్లు. వరలక్ష్మి వ్రతానికి ఇవ్వలేదు కదా, తను రాలేదు, కొంచెం దూరంలో ఉండి అలాగని చెప్పేసి అప్పుడే పెట్టేశాను. అదేవిధంగా మా వారు కట్నం కూడా పెట్టారు. కట్నం పెట్టి రాఖీ కట్నం ఇవ్వాలి కదండి, అలా అని రాఖీ కట్నం కూడా ఇచ్చేసాము. ఇలా ఇచ్చేసి నేను మా ఆడపడుచుకి రాఖీ కట్టాను. ఒకరికొకరు రాఖీ అయితే కట్టి కట్టుకున్నాము. ప్రతి ఇయరు మేము కూడా రాఖీ కట్టుకుంటాము. ఇలా రాఖీ అయితే ఇద్దరం కట్టుకొని మా ఆడపడుచు మాకు బ్లెస్సింగ్ ఇస్తుంది అన్నట్టు. సో మే మా వారు అండ్ నాకు మా ఇద్దరికి మా ఆడపడుచు ఆశీర్వాదం ఇస్తుంది. ఆశీర్వాదం అయితే మా ఆడపడుచు దగ్గర నుండి మేము తీసుకున్నాము. ఫస్ట్ రాఖీ మా వారికి, అలాగే మా మరిది గారికి రాఖీ మా ఆడపడుచు ఈ విధంగా ఈ ఇయర్ అయితే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము. అలాగే మా మరిది గారు ఉండే చిన్న మరిది అయితే బెంగళూరులో ఉంటారు, తనైతే రాలేకపోయారు. తనకు రాఖీ మా ఆడపడుచు కొరియర్ చేసింది, తను అక్కడ కట్టుకున్నారు. ఇలా ఈ విధంగా మా ఆడపడుచు అయితే మాకు రాఖీ అయితే కట్టింది. నెక్స్ట్ మా పాప మా వారికి అలాగే మా బాబుకి రాఖీ కడుతుందండి. రాఖీలు అయితే మా పాప సెలెక్ట్ చేసుకోవడానికి కాసేపు టైం అయితే తీసుకున్నదండి. ఇందులో ఏ రాఖీ కట్టాలి డాడీకి అండ్ తమ్మునికి అని చెప్పేసి చాలాసేపు అయితే రాఖీ సెల్ చూసి సెలెక్ట్ చేసుకొని వాళ్ళ డాడీకి అలాగే వాళ్ళ తమ్మునికి అయితే రాఖీ కడుతుంది. లాస్ట్కి ఒక రాఖీ సెలెక్ట్ చేసుకున్నదండి. ఈ రాఖీ అంటే మా వారికి చాలా ఇష్టము. స్టార్టింగ్లో ఓల్డ్ రాఖీస్ అండి ఇవి. ఈ రాఖీస్ అంటే మా వారికి చాలా ఇష్టం. అలాగనే ఈ రాఖీ సెలెక్ట్ చేసుకొని మా హస్బెండ్కి అయితే మా వారికి వాళ్ళ డాడీకి అయితే కడుతుంది పాప. మా చిన్న పాప. పెద్ద పాప మిస్ అయింది, ఆమె దగ్గరికి వెళ్ళాలి. లాస్ట్ వీడియోలో అయితే పాప దగ్గర అయితే వెళ్తున్నా వెళ్ళేది ఉంది. లాస్ట్ వరకు అయితే వీడియో చూడాలి కంపల్సరీ. అదేవిధంగా స్వీట్ తినిపిస్తుంది పాప. ఒకరికొకరు అయితే స్వీట్ అయితే తినిపించుకుంటున్నారు మా పాప అండ్ మా వారు స్వీట్ అయితే తినిపించుకుంటున్నారు. అలాగే మా చిన్నోడు చూడండి, ఒక్క దగ్గర అయితే ఉండడు వాడు. రారా అని చెప్పే చెప్పేసరికి వాడైతే కూర్చున్నాడు. వాడికి ఏ రాఖీ కట్టాలి ఏంటనేది చాలాసేపు వాడు కూడా సెలెక్ట్ చేసుకున్నాడు. లాస్ట్కి స్వస్తిక్ రా రాఖీ అయితే బాగుంది అని చెప్పేసి మా వారు అంటే అదే రాఖీ అయితే పాప కడుతుంది. ఇలా ఈ విధంగా అయితే వాళ్ళ తమ్మునికి ఈ రాఖీ అయితే ఇలా ఈ విధంగా అయితే కట్టింది. బాబు అండ్ పాప ఒకరికొకరు స్వీట్ తినిపించుకుంటున్నారు. అలాగే మా పాప హారతి ఇస్తుంది వాళ్ళ డాడీకి వాళ్ళ తమ్మునికి అయితే హారతి ఈ విధంగా ఇస్తుంది. మా చిన్నోడైతే బ్లెస్సింగ్ తీసుకుంటున్నాడు, వాళ్ళ అక్క దగ్గర నుంచి ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాడు. వాళ్ళ అక్క బ్లెస్సింగ్ అయితే ఇచ్చింది, బాగా చదువుకోవాలి మంచిగా ఉండాలి అని చెప్పేసి ఆశీర్వాదం అయితే ఇచ్చేసింది. నెక్స్ట్ మా ఇంటికి వచ్చేసాను నేను. మా బా మా నాన్నకైతే రాఖీ కడుతున్నానండి.
మా నాన్నకు, అదేవిధంగా మా అన్నయ్యకి, మా చిన్న అన్నయ్యకి కూడా రాఖీ కట్టేశాను. మా పెద్దన్నకు కూడా రాఖీ కట్టానండి. కానీ మా పెద్ద అన్నయ్య ఫోటో తీసుకోలేదు. తను ఫోటో తీసుకోవడం తనకి ఇష్టం ఉండదు. అదేవిధంగా మా మేనా కోడలు, మా మేనల్లుడు, మా ఇద్దరు కోడలు అన్నట్టు, అలాగే ఒక అల్లుడు, వాళ్ళకు కూడా రాఖీ కట్టేశాను. మా చిన్న అన్నయ్యకి స్వీట్ తినిపించాను. నెక్స్ట్ మా జర్నీ అయితే స్టార్ట్ అయింది హైదరాబాద్కి. మళ్ళీ పాప దగ్గరికి వెళ్ళాలి కదా అని జర్నీ అయితే స్టార్ట్ చేశాము మేము. జర్నీ అయితే స్టార్ట్ చేశాము. మరి పాప దగ్గరికి వచ్చేసరికి ఫైవ్ అయిందండి. ఫుల్ ట్రాఫిక్ ఉండే, ట్రాఫిక్ జామ్లో ఒక టూ అవర్స్ అయితే పట్టింది మాకు. సో హాస్టల్కి రీచ్ అయ్యే వరకు ఫైవ్ అయింది. అలాగే వచ్చేసరికి మా పాప లేట్ అయిందని చెప్పేసి కాసేపు అలిగింది, ఎంత లేట్ వస్తారా మమ్మీ అని చెప్పేసి. ఇక కొంచెం అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా అని చెప్పి అన్నాము. కొంచెం కాసేపు అలిగి తర్వాత కూల్ అయిపోయింది. మరి కూల్ అయిపోయి మా వారికి రాఖీ కడుతుంది. మా వారైతే తనకు నవ్వుపిచ్చి అయితే రాఖీ అయితే కట్టించుకున్నారండి. నెక్స్ట్ వాళ్ళ తమ్మునికి అయితే రాఖీ కడుతుంది. వాళ్ళ తమ్ముడు అంటే బాగా ఇష్టం అండి మా పాపకి, పెద్ద పాపకి చిన్న తమ్ముడు అంటే బాగా చాలా ఇష్టం. రాఖీ కట్టాలి కంపల్సరీ, నేను తమ్మునికి మీరు రావాల్సిందే అని చెప్పేసి అంటే మేము వెళ్ళాము. కొంచెం బిజీ ఉంటాం బేటా, బాగా అటు ఇటు తిరిగేది ఉంది, అత్తమ్మ వస్తుంది కదా, మళ్ళీ నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి అంటే కూడా వినలేదు. నేను తమ్ముని కట్టవలసిందే కంపల్సరీ, మీరు రావాల్సిందే అని చెప్పేసరికి ఇక మేము వెళ్ళాము. వాళ్ళ తమ్మునికి అండ్ డాడీకి అయితే కట్టారండి. మేము డాడీకి కూడా కడతాము రాఖీ. డాడీకి కడతారేంటి అని అనుకోకండి, డాడీకి ఫస్ట్ కట్టి అలాగే తమ్ముళ్ళకి రాఖీ కడతాము మేము. నెక్స్ట్ మా పాపకు వాయనం ఇస్తున్నానండి. వరలక్ష్మి వ్రతం వాయనము ఆడపడుచుకి ఇవ్వాలి కదా అని చెప్పి మా ఆడపడుచుకి ఇచ్చేసి, అలాగే మా పాప కూడా ఆడపడుచే కదా, మా ఇంటి మహాలక్ష్మి కదా అని చెప్పేసి నేనైతే మా పాపకి వాయనంగా అరటిపండ్లు, గాజులు, తమలపాకులు, పోకా, ఖర్జూర అవన్నీ అయితే ఇచ్చాను. అలా వాయనంగా అయితే నేను పాపకైతే ఇచ్చానండి. తను కొంచెం హ్యాపీగా ఫీల్ అయింది ఇచ్చేసరికి, మమ్మీ నా కోసం తీసుకొచ్చావా నువ్వు ఇవి అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయింది. అదేవిధంగా రాఖీ కూడా కట్టాను, మా పాపకి రాఖీ కట్టేశాను. అదేవిధంగా మా పాప ఫ్రెండ్స్ ఉన్నారండి అక్కడ హాస్టల్లో, ఇద్దరు అమ్మాయిలు. సో మా చిన్నోనికి రాఖీ కడుతున్నారు వాళ్ళు. వాళ్ళకి తమ్ముళ్ళు అంటే వాళ్ళ బ్రదర్స్ లేరంట, అలాగని మా చిన్నోడికి అయితే రాఖీ కడుతున్నారు. ఇద్దరు అమ్మాయిలు అయితే రాఖీ అయితే కట్టేశారు. ఇంకా ఉన్నారట కానీ క్లాసులో ఉన్నారంట. వీళ్ళిద్దరైతే మా పాపతోనైతే వచ్చారండి వాళ్ళు. ఇలా మా బాబుకి అయితే రాఖీ కట్టేశాడు. వాడు స్వీట్ ఇచ్చారు, వాళ్ళకి స్వీట్ అయితే తినిపించారు ఇద్దరికి. ఇద్దరు అక్కయ్యలకైతే ఒకరికొకరు స్వీట్ అయితే తినిపించారు. మా బాబు ఎంత మంచిగా రాఖీ కట్టిపించుకుంటున్నాడు చూడండి. వాడికి రాఖీ కట్టిపించుకోవడం అంటే, బ్లెస్సింగ్ తీసుకోవడం అంటే చాలా ఇష్టం వాడికి. ఇలా ఈ విధంగా అయితే రాఖీ సెలబ్రేషన్ అయ్యి మా పాపకి రెస్టారెంట్కి తీసుకెళ్ళామండి. మేము అక్కడ రెస్టారెంట్కి తీసుకెళ్ళి బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టాము. అందరం కలిసి హోటల్లో, రెస్టారెంట్లో అయితే తినేసి, ఫుడ్ తినేసి మళ్ళీ పాపకి హాస్టల్లో డ్రాప్ చేసి మేము మళ్ళీ రిటర్న్ అయితే అయ్యామండి.
ఈ ఇయర్ రాఖీ సెలబ్రేషన్ మేము ఈ విధంగా జరుపుకున్నామండి. మీరు ఎలా జరుపుకున్నారు, మీ రాఖీ పండగ ఎలా జరిగింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు. Thank you for watching. Bye guys.